పోరా పోరా.
అరే పిచ్చి గిట్టలేసిందారా నువ్వు రోజు రోజుకి ఇంత గలీజ్గానే తయారవుతున్నావు ఏమ్రా, ఇంత చిచోరాగా లేక.
దా ఎట్రా, ఏం చెప్తున్నావు? భూతం కాదు ఎట్రా. వాళ్ళ అయ్యావా తిట్టిరట్రా, ఏం మాట్లాడుతున్నావు?
అరే నేను ఎవ్వడు ఏమన్నా ఏమన్నా నువ్వు మధ్యలో రాకు.
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని ఇంకేది పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
ఏ నువ్వు మధ్యలో రాకరా ఒకడే, నువ్వు మధ్యలో రాకు.
పెళ్లిలో తద్దిన మంత్రాలు చదివేవాడి మొహంలా మొహంతుడు.
కాదరే, అలా మా అమ్మ అయితే మొన్న అతను ఒకటే చెప్పింది,
నువ్వు మధ్యలో రాకు, నీకు అవసరం లేదు.
బరాబర్ వద్దా? ఏందిరా? అది మరి బ్యాట్ అలా మమ్మీ నాకు చెప్పింది. అలే,
మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. ఓ
Hi friends, welcome to Naughty Family.
Hi friends.
అయితే సుజీవన్ మీద అయితే ఒక prank ఇద్దాం అనుకుంటున్నా. అది జరిగిన సిచ్యువేషన్ prank, అంటే జరిగింది నేను prank లాగా చేస్తున్నా. ఏంటిదంటే ఇగో వాడు నిన్న ఆట ఆడిండట, ఆట ఆడితే ఇగో బ్యాట్ ఇరగొట్టిండు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ బ్యాట్ వచ్చేసి పవన్ది. ఎట్లా కొట్టిండ్రా ఇది?
క్రికెట్ ఆడుతుంటే ఇలా కొట్టి.
అదే ఎట్లా కొట్టిండు క్రికెట్ ఆడుతుంటే
బ్యాట్ పట్టింది, పోయింది,
ఆట పోయింది, అది ఊసిపోయింది కదరా. ఇగో ఖాళీగా ఇందులో నుండి ఊసిపోయింది.
యాందిరయ్యా యాం చేస్తున్నా
పోయింది. అయితే నిన్న అయితే ఏం చెప్పలేదు, ఏమనలేదు వీడు. ఇప్పుడు ఏంటిదంటే నాకు ఒక ఐడియా వచ్చింది, దాని ప్రకారం నడుస్తున్నా. ఏంటిదంటే మీ మమ్మీ డాడీ తిట్టిందని చెప్పు, చెప్పి డబ్బులు ఏమంటారు, నాకు ఇంకో బ్యాట్ కొని, ఇది నాకు రెండు వేల రూపాయలు అది అని చెప్పు. అదే మమ్మీ డాడీ తిట్టిందని చెప్పు, చెప్పి డబ్బులు ఏమంటారు, నాకు ఇంకో బ్యాట్ కొని, ఇది నాకు రెండు వేల రూపాయలు అది అని చెప్పు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అర్థమైందా? చెప్పిన తర్వాత వాడి ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో చూద్దాము. వాడే భయపడతాడు, వాడు డబ్బులు పెట్టలేడు కాబట్టి వాడు ఎలా ఉంటాడు ఏం కథని
పాదుకలతో కొడితే పళ్ళు రాలిపోతాయి. ఖాళీగా ఉంటే ఉడతలు పట్టుకోక నీ చిడతల వాయింపుతో ఒత్తి వెలిగించి
చూద్దాం. మన ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో చూద్దాం. భయపడతాడు. అరే మీరు సపోర్టింగ్ చేయండి రా దీనికి, ఓకేనా? మీరు సపోర్టింగ్ చేయరు. వీళ్ళు కూడా వీళ్ళతోటి ఆడారు నిన్న. నిన్న ఎందుకు ఇరగొట్టిర్రా?
ఏ వాడే నాకు నేను సిక్స్ కొడుతా అది కొడతా అన్నాడు, గిట్లా లేపిండు కాదా బ్యాట్ ఇరిగింది.
అచ్చా,
ఎవరైనా ఇగో మామూలుగానే ఉంది కదా ఇది, నా చేతిలో కూడా పోతుంది గట్టిగా కొడితే.
Okay done. ఈ వీడియో ఈ వీడియో ఈ వీడియోని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి. ఇంకా ముందు కూడా మంచి మంచి కంటెంట్స్ వస్తాయి. Please do subscribe. And నువ్వేం చేయ తెలుసా, పోయి తీసుకోరా, మన దగ్గర ఫోన్ లేదు, ఫోన్ చేద్దామంటే వాళ్ళ ఇంటికి వెళ్ళు, పోయి అన్న పిలుస్తుందో తొందరగా, పవన్ పవన్ గారు కూడా అన్న ఉండాలి, తొందరగా తీసుకొని రా. పోరా పోరా.
అరే పిచ్చి గిట్టలేసిందారా నువ్వు రోజు రోజుకి ఇంత గలీజ్గానే తయారవుతున్నావు ఏమ్రా, ఇంత చిచోరా లేక.
ఏం అడుగుతావా?
నాకు డాడీ కావాలి ఇక్కడ.
గల్ల పట్టుకో, అడుగుతూనే ఉండు, ఓకేనా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఎట్లా రెచ్చిపోతావా? ఏమో రెచ్చిపోతాడు కావచ్చు, చూద్దాం.
Few moments later.
మన బిట్టుందా?
కనపడవు గాని.
Sujjayya hi, good morning Sujji.
Morning.
దా ఎట్రా, ఏం చేస్తున్నావు? భూతం కాదు, ఎట్రా నీతో మాట్లాడాలి, చాలా ఓవర్ చేస్తున్నావు అట.
ఏం
ఆట ఆడే దగ్గర వాడు కంప్లైంట్ వచ్చింది నీ మీద.
ఏం కంప్లైంట్?
నీకేమనిపించారు?
బ్యాటింగ్ కొట్టినావటగా.
అది వద్దు, ఫస్ట్ బ్యాట్.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎవరిదా? మస్తు మజాగా ఆడుతుంది కదరా నువ్వు, మస్తు మజాగా ఆడుతున్నావు సుజ్జి. చెప్పు, ఎవరిది బ్యాట్?
నాకేం తెలుసా?
నిన్న పట్టి నిన్న పట్టిన
No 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 no.
Bat వల్ల నాకు వచ్చింది.
ఆగు.
నిన్నైతే పట్టినావు కదా, ఆడినావు కదా.
అది
ఏయ్ ఆడిండా లేదా?
అన్నిడు మధ్యలో సిక్స్ కొట్టిండు, ఈయన కొట్టిండు.
అబద్ధాలు ఆడుతున్నావు నాతోటి?
అంటే అది
అబద్ధాలు ఆడుతున్నా?
అమ్మా,
మజాకులు ఆడుతున్నావా?
అన్నా పోతున్నా.
ఏయ్, వాళ్ళ అయ్యావా తిట్టిరట్రా, ఏం మాట్లాడుతున్నావు?
ఆడినవా లేదా? మజాక్ లాపు. మరి ఆడినవి ఏంద్రా ఇట్లా ఇట్లా చేస్తావా? డబ్బులు అడుగుతుర్రా?
బై మిస్టేక్ లో జరిగినా.
కాదు వాళ్ళ అమ్మనయ్య మమ్మల్ని తిడతారా? నిన్ను నువ్వు ఇంట్లో వండు.
మమ్మల్ని తిడతారా? మమ్మీ
కారు కూతలు వస్తే కపాలం పగిలిపోతే.
నేను ఏమన్నా
అరే, అరే మమ్మీ నన్ను తిడుతుందిరా.
నీది కాదు.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
మమ్మీ నన్ను తిడుతుంది. మరి అమ్మ రాలే,
వాడు ఎక్కుతాడు.
అరే ఇప్పుడైతే
No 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 no.
ఇప్పుడైతే నాకు బ్యాట్ కావాలి.
అరే ఆవురా, అన్న మాట్లాడుతున్నారా?
మాట్లాడితే నాకైతే బ్యాట్ కావాలి.
అన్న మాట్లాడు.
ఏం చెప్తున్నా?
చెప్పు, ఎట్లా అంటావు? ఎట్లా అంటావు?
అరే నీ బ్యాట్ ఇరగొట్టి ఊరుకుంటావు.
అరే నేను ఎవ్వడు ఏమన్నా ఏమన్నా మధ్య రాకు.
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి. కాదని ఇంకేది పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
అరే బ్యాట్
అరే నువ్వు అడుగుతున్నావు, అన్న అడుగుతున్నావు, వాడు ఎందుకు వస్తారా మధ్యలో?
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
వాడు ఎందుకు వస్తారా మధ్యలో? ఆ, ఎందుకు అడుగుతావు?
యాందిరయ్యా యాన్ చేస్తున్నా?
నువ్వు బ్యాట్ ఇరగొట్టి చక్కగా తెచ్చి
ఆ, ఇది కాదు, నేను తెచ్చి.
అరే వాందిరా.
ఇదే నేను తెచ్చి ఏం చేస్తా?
అలా అమ్మ నాన్న తింటారు మరి.
ఆ?
అమ్మ ఇంటికి వస్తా అన్నారు. రమ్మనా రమ్మనా రమ్మనా?
నేను నీది కాదా
అలా అమ్మ నాన్న మా ఇంటికి వస్తా అన్నారు.
నువ్వు వీళ్ళ అన్న కావు, వాళ్ళ తమ్ముని కావు.
దోసాడు.
నేను నీది కాదా
అలా అమ్మ నాన్న మా ఇంటికి వస్తా అన్నారు.
నువ్వు వీళ్ళ అన్న కావు, వాళ్ళ తమ్ముని కావు.
దోసాడు.
ఆ దోస్తుగాడు ఏ నువ్వు మధ్యలో రాకురా బెగ, ఒకడే.
అరే గవన్నీ కాదురా. గవన్నీ కాదు
నువ్వు మధ్యలో రాకు.
నాకైతే
పెళ్లిలో తద్దిన మంత్రాలు చదివేవాడి మొహంలా మొహంతుడు.
మూడు వేల ఐదు వందల రూపాయలు. అర్థమైందా? మూడు వేల ఐదు వందల రూపాయలు.
సార్ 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 ఏంటి సార్ అది?
మూడు వేల ఐదు వందల రూపాయలు. అర్థమైందా? మూడు వేల ఐదు వందల రూపాయలు.
రే ఏం చెప్తున్నావు డార్లింగ్?
బ్యాట్ అన్న అది.
ఆ?
రెండు వందలు బ్యాట.
రెండు వందలు ఆరేది.
సార్ కాదు.
మీ డాడీ ఎన్ని రూపాయలు ఇవ్వమన్నారా?
మూడు వేలు.
ఆ, మూడు వేలు అటు ఇచ్చే.
రెండు వందల బ్యాట్ అన్న అది.
ఇగో ఇది సెకండ్ హ్యాండ్ అయింది కాబట్టి ఒక ఐదు వందలు తగ్గించి రెండు వేల రెండు వేల ఐదు వందలు ఇచ్చేయి.
ఈ రెండు వందల బ్యాట్.
ఆ?
రెండు వందలు ఇస్తా.
ఇది రెండు వందలు అనుకుంటున్నావురా నువ్వు?
ఆ.
ఆ చెక్కనే రాదురా. గిత్తల చెక్క ఇగో ఇది చె- ఈ చెక్కనే రాదు నీకు రెండు వందలకి. ఏం మాట్లాడుతున్నావు?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏం మాట్లాడుతున్నావు చెప్పు. సీరియస్ గా అంటున్నా, వాళ్ళ మమ్మీ డాడీ తిట్టారు, చాలా కోపం. మీ ఇంటికి వస్తారు మరి.
అరే మాట్లాడరా మాట్లాడరా. అరే
ఏమనుకుంటున్నావు? ఆ? చెప్పు.
రెండు వందలు ఇస్తాను.
ఆ?
అరే అలా మా అమ్మ అయితే మొన్న అతను ఒకటే చెప్పింది రా. బ్యాట్ అయితే బరాబర్ వస్తా, ఏందిరా?
నువ్వు మధ్యలో రాకు, నీకు అవసరం లేదు.
అరే మరి బ్యాట్ అలా మమ్మీ నాకు చెప్పింది. అరే,
ఏయ్,
మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. ఓ
అరే సీరియస్ అయిపోతున్నా సుజి.
ఆ,
సీరియస్ ఎందుకు అవుతున్నావు? ఏయ్, పక్క- ఏయ్, నువ్వు కూర్చో.
వానికేమైతే
నువ్వు సీరియస్ ఎందుకు అవుతున్నావు?
నన్ను ఎవరైనా అవాయిడ్ చేసినా నెగ్లెక్ట్ చేసినా నాకు చాలా కోపం.
అరే సీరియస్ ఎందుకు అవుతున్నావు నువ్వు? సీరియస్ ఎందుకు అవుతున్నావు? ఇరగొట్టిందే నువ్వై, ఇరగొట్టినా లేదా?
ఇరగొట్టినా వీరాలు వాడెందుకు వస్తాడు?
ఆ?
ఇది మరీ బాగుంది. వెంకాయమ్మ వడ్డించవా అంటే పొంగలేనమ్మా మంగళవారం అందంట.
అన్న
వాళ్ళు కూడా ప్లేయర్సే కదా, వాళ్ళు కూడా ఆ?
ప్లేయర్స్ అయితే వన్ వన్ బ్యాట్
అరే వాళ్ళైతే ప్లేయర్సే కదా, ప్లేయర్స్.
ప్లేయర్స్ అయితే
నిజమేందో అబద్ధమేందో తెలుసుకునే తెలివితేటలు వాడికాడుండేరా అడుటి క్రాకు.
రాకుంటే వేరే.
వాడు ఏడుతున్నా పాపం రా, ఏడిపిస్తావు అట్లా ఏమన్నా ఏడిపిస్తావు అట్లా వాడిని? ఇదంతా prank. ఒకసారి చూడు, ఇగో వీడు ఏడుస్తుండు చూడు ఒకసారి. ఏయ్, ఆ కంప్యూటర్ వెనకాల ఆగు.
బుగ్గా చుజే.